దండపల్లి మండలం లక్షెట్టిపేట ఆయా ప్రాంతాల పాస్టర్లము ఈరోజు జొన్నవాడలో జరిగినటువంటి మెథడిస్ట్ చర్చిలో జరిగినటువంటి దాడిని, సంగారెడ్డి జిల్లాలో జరిగినటువంటి క్రైస్తవుల మీద జరిగినటువంటి దాడిని ఖండిస్తూ, క్రైస్తవులైనటువంటి వారి మీద విపరీతమైనటువంటి మత ఛాందస్తవాదులు కొంతమంది దాడి చేస్తూ ఉన్నారు. ఇది భారతదేశంలో, తెలుగు రాష్ట్రాలలో, ముఖ్యంగా తెలంగాణలో ఇది ఎంతో భయంకరమైనటువంటి దుఃఖకరాన్ని, బాధను తెలియజేస్తూ మేము ఈ యొక్క భయంకరమైనటువంటి వారు 200 మందికి పైగా గాయపరిచి హింసించినటువంటి దాన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. ప్రతి దేశాలలో ఆయా ప్రాంతాలలో ఏ దేశానికి వెళ్ళినా కూడా ఈరోజు హిందూ గుళ్ళను కట్టుకోవడానికి, హిందూ యొక్క టెంపుల్ ఏర్పాటు చేసుకోవడానికి అనేక దేశాలు, మన భారతదేశం కాదు ఇతర దేశాలు కూడా వాళ్ళు అవకాశాన్ని ఇస్తున్నారు. అక్కడ గుళ్ళు నిర్మిస్తున్నారు, హిందూ టెంపుల్ నిర్మిస్తున్నారు, అవి ఇనాగ్రేషన్ చేస్తూ ఉన్నారు. అనేక సంవత్సరాలుగా భారతదేశము లౌకిక దేశంగా ఆయా మతాలకు సహానుకూలంగా ఉన్నటువంటి ఈ రోజు ఈ భారతదేశము గత కొన్ని సంవత్సరాలుగా ముఖ్యంగా ఆర్ఎస్ఎస్ కానీ లేకపోతే బజరంగ్ దళ్ కానీ ఇంకా రకరకాలైనటువంటి వాళ్ళు దాడి చేస్తూ మత ఛాందసవాదంగా క్రైస్తవులను హింసిస్తూ ఉన్నారు. ఇది మా భారతదేశానికి ఎంతో బాధను కలిగిస్తూ ఉంది, క్రైస్తవులను ఎంతో బాధను కలిగిస్తుంది. ముఖ్యంగా దళితులైనటువంటి వారి మీద, ఎక్కడైతే దళితులు క్రైస్తవులు ఉంటారో వాళ్ళ మీద ఇంకా తొందరగా అలనాడు ఆ దళితులను హింసిస్తూ వచ్చారు. ఈరోజు క్రైస్తవ్యమై ఒక ఆత్మగౌరవం చేత బ్రతుకుతున్నటువంటి దళితుల మీద దాడి చేస్తున్నారు. ఏదో కొంతమంది ఆయా మతాలకు, ఆయా అగ్రకులాలకు సంబంధించినటువంటి వాళ్ళు కొంతమంది క్రైస్తవులు అయి ఉన్నారు. కానీ ఎక్కువగా దళితులు, ఎటు తిరిగి దళితుల మీద, క్రైస్తవుల మీద దాడి చేయడం అనేటువంటిది తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. ఈ దేశాన్ని, ఈ దేశ భద్రతను కోల్పోతుందని, రాబోతున్న దినాల్లో ఇది ఇలాగనే జరిగితే దేశ యొక్క మత సామరస్యతను కోల్పోయి రకరకాల యుద్ధాలకు దారి తీస్తుందని, ఇవి ఇలా జరగకూడదని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మా క్రైస్తవుల యొక్క మనోభావాలను గుర్తించి మా క్షేమాన్ని, భద్రతను కల్పించాల్సిన బాధ్యత భారతదేశపు యొక్క ప్రధానమంత్రి గారు కానీ, అలాగనే భారతదేశపు యొక్క ఆయా మతాలకు సంబంధించినటువంటి ప్రతి మత పీఠాధిపతులకు కూడా బాధ్యత ఉన్నదని మేము తెలియజేస్తూ ఉన్నాం. దయచేసి మా తెలంగాణ యొక్క ప్రభుత్వం దీని మీద వెంటనే స్పందించి సంగారెడ్డిలో జొన్నవాడలో జరిగినటువంటి చర్చి పైన దాడి, 200 మంది పైగా జరిగినటువంటి వారి దాడిని మేము ఖండిస్తుండగా వారికి సహకారాన్ని వెంటనే అందించాలని ఆయా మా యొక్క మంచిర్యాల జిల్లా నుండి మేము ఈ యొక్క మనవిని తెలియజేస్తూ దండపల్లి మండలం యొక్క పాస్టర్స్ అసోసియేషన్ నుండి ఈ యొక్క విషయాన్ని తెలియపరుస్తూ ఉన్నాం.
జొన్నువాడ గ్రామంలో జరిగిన మరి మెథడిస్ట్ చర్చి పైన జరిగిన దాడిని మరి దండేపల్లి మండలం All Denomination Pastors Association Fellowship తరఫున మేము దాన్ని ఖండిస్తున్నాము. గడిచిన దినాల నుండి ఇవి చాలా జరుగుతున్నాయి. మరి క్రైస్తవుల మీద దాడి, అదేవిధంగా దళితులు అనబడిన వారు మరి క్రైస్తవ్యంలోనికి వచ్చిన తర్వాత కూడా మరి వారి మీద దాడి చాలా భయంకరంగా జరుగుతున్నాయి. దాదాపుగా 200 మందికి పైగా ఒక చర్చి పైన చర్చిలో ప్రార్థనలు చేసుకుంటుంటే వాళ్ళ మీదికి దాడి చేసి వారి తలలు పలగొట్టి భయంకరంగా వారిని భయాందోళనకు గురి చేసిన పరిస్థితి కనబడుతున్నది. కాబట్టి ఈ సంఘటనను, ఈ ఘటనను మేము ఖండిస్తున్నాము. ఇక ముందు ఇలాంటి పరిస్థితులు జరగకుండా మరి తెలంగాణ ప్రభుత్వము, మన ముఖ్యమంత్రి మరి రేవంత్ రెడ్డి గారు దీన్ని పరిగణలోకి తీసుకొని, మరి మేము వింటున్నాం దాన్ని చాలా మంది ఇప్పుడు వెళ్ళి దాన్ని సందర్శిస్తున్నారు, పరామర్శిస్తున్నారు. మా వంతుగా మేము సానుభూతి తెలియపరుస్తున్నాం, దీన్ని ఖండిస్తున్నాం. ఇది ఇక ముందట ఇలాంటి జరగకూడదని మేము వినతి తెలియజేసుకుంటూ నిరసన తెలియపరుస్తున్నాం. జై తెలంగాణ.